మహారథి పరిమళం వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వస్తాడు. ఇక వాళ్ళైతే మహారథిని చూసి మీరెవరండి అని అడుగుతూ ఉంటే, నేనెవరో తర్వాత తెలుస్తుందిలే, కానీ ముందు ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పండి అంటూ తన ఫోన్లో గీత ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే ఆ ఫోటో నా కూతురు పరిమళందే కదా అని వాళ్ళంటూ ఉంటారు. ఇక మహారథి కోపంగా, నిజం చెప్పండి, ఈ ఫోటోలో ఉన్నది మీ కూతురు కాదు కదా, పరిమళం కాదు కదా, ఈమె పేరు గీత కదా, నిజం చెప్పండి, మీరు నిజం చెప్పారంటే మీరు అడిగినంత డబ్బిస్తాను అంటూ ఒక కవర్లో డబ్బు చూపిస్తూ ఉంటాడు. ఇక పరిమళం వాళ్ళ అమ్మా నాన్న అయితే ఆ డబ్బు వంక చూస్తూ, మీరు ఇంత డబ్బు ఇస్తున్నప్పుడు మేము అబద్ధం ఎందుకు చెప్తామండి, నిజమే చెప్తాం, ఆ ఫోటోలో ఉన్నది మా కూతురు పరిమళమే అని చెప్తూ ఉంటారు. ఇక మహారథి అయితే కోపంగా, మీరు అబద్ధాలు చెప్తున్నారు, ఈ ఫోటోలో ఉన్నది మీ కూతురు కాదు గీత, నిజం చెప్పండి, లేదంటే మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తాను, నా గురించి మీకు తెలీదు అని బెదిరిస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి గీతతో పాటు విరూపాక్షి ఇద్దరు వస్తారు. ఇక గీత అయితే, చూడండి మీ కొడుకు ఎంత నిర్వాకం చేస్తున్నాడో, మా వాళ్ళని బెదిరిస్తున్నాడు, నేను గీత కాదు పరిమళమని ఎన్నిసార్లు చెప్పాలి, ఏమే ముసలి, నేను గీత కాదు పరిమళమని నువ్వు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే కదా నన్ను నటించమని అడిగావు, నేను కష్టపడి గీతలాగా నటిస్తూ ఉంటే ఇప్పుడు నన్ను ఇలా మాట్లాడుతున్నారేంటి మీరు? అయినా నేనేమైనా వచ్చి గీతలాగా నటిస్తాను అని మిమ్మల్ని ఏమైనా అడిగానా? మీరే కదా నన్ను బ్రతిమలాడి డబ్బు ఆశ చూపించి గీతలాగా నటించమని అడిగారు. ఇప్పుడు గీతలాగా నటిస్తూ ఉంటే ఇంకా అనుమానిస్తారేంటి? ఇలాగైతే నేను గీతలాగా నటించను అని గీత అంటూ ఉంటుంది. ఇక విరూపాక్షి అయితే మహారథిని తిడుతూ ఉంటుంది. నేను కష్టపడి ఆస్తిని సొంతం చేసుకోవడానికి ఈ పరిమళాన్ని ఏర్పాటు చేస్తే నువ్వు మధ్యలో చెడగొట్టేలాగున్నావే, కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉండు, ఏం చేయాలో నాకు తెలుసు అని తను చెప్తుంది. కానీ మహారథి మాత్రం అనుమానంగా, మరి నువ్వు గీతవి కానప్పుడు గీతలాగా సంతకం ఎలా పెట్టావు, నాకిప్పటికీ అనుమానంగానే ఉంది అని అంటూ ఉంటాడు. నేను గీతలాగా నటిస్తున్నాను, దొరకకుండా ఉండడానికి నా జాగ్రత్తలో నేను ఉన్నాను, ఆ విషయం నీకు అప్పుడే చెప్పాను కదా, గీత సంతకం ఏంటి, కావాలంటే నీ సంతకం కూడా పెడతాను, పేపర్ ఉంటే ఇవ్వని గీత అడుగుతుంది. ఇక మహారథి ఒక పేపర్ చేతికి ఇవ్వడంతో గీత మహారథి సంతకాన్ని కూడా పెట్టేస్తుంది. ఇక మహారథి ఆ సంతకాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటే ఇక గీత ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడేంటి మీ కొడుకు దగ్గర ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టించాలి అంతే కదా, ఆ సంతకం ఏదో నేనే పెట్టేస్తాను ఇవ్వండి, అఖిల్ సంతకం కూడా నేర్చుకున్నాను, పేపర్లు ఇవ్వండి ఇప్పుడే పెట్టేస్తాను అని అంటుంది. కానీ మహారథి మాత్రం ఒప్పుకోడు. అఖిల్ చాలా తెలివైనవాడు, తన సంతకం కాదు అని తెలిసిందంటే మళ్ళా మేము ప్రాబ్లమ్స్ లో పడతాం, కాబట్టి అందరి ముందు నువ్వే అఖిల్ చేత సంతకం పెట్టించాలి అని అంటాడు. ఇక అందుకు గీత ఒప్పుకుంటుంది. మహారథి మాత్రం రౌడీలను పిలిచి పరిమళం వాళ్ళ అమ్మా నాన్నల్ని కాపలా కాస్తూ ఉండమని చెప్పి రౌడీలను అక్కడే ఉండమని చెప్తాడు.
మహారథి గీత వైపు చూస్తూ, చూడు, ఈ రౌడీలు మీ అమ్మా నాన్నల దగ్గరే కాపలా కాస్తూ ఉంటారు. నువ్వేమైనా తోక జాడించావు అనుకో, లేదా సంతకం పెట్టించకుండా మమ్మల్ని మోసం చెయ్యాలని చూసావనుకో, వీళ్ళని వాళ్ళు చంపేస్తారు. అది గుర్తు పెట్టుకుని వీలైనంత త్వరగా అఖిల్ చేత ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టించు అని మహారథి చెప్తాడు. గీత జానకికి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్పడంతో ఇక జానకి వచ్చి గీతని కలుస్తుంది. గీతని చూడగానే జానకి అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. చనిపోయావు అని చెప్పారు, మళ్ళా ఎలా బ్రతికొచ్చావు, అసలు ఏమైపోయావు ఇన్ని రోజులు, నువ్వు బ్రతికే ఉంటే మరి ఇన్ని రోజులు ఎక్కడున్నావు గీత, ఆ రోజు అడిగితే కూడా నువ్వు ఏ సమాధానం చెప్పలేదు, కనీసం నాకైనా చెప్పమ్మా, ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. గీత మనసులో ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేను అత్తయ్యకి నిజం చెప్తే వెళ్ళి మహారథి మామయ్యని విరూపాక్షి అమ్మమ్మని నిలదీస్తుంది. నేనే గీత అని వాళ్ళకి తెలిసిపోతే నేను అనుకున్నది సాధించలేను అని అనుకుంటూ పైకి మాత్రం సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తానత్తయ్య, కానీ ఇప్పుడు నేను పిలిచింది మాత్రం నీ కన్న కొడుకుని నీకు చూపించడానికే పిలిచాను. ఈ రోజు ఎలాగైనా మీ కొడుకుని మీకు చూపిస్తానత్తయ్య అని చెప్తుంది. ఆ మాటకి జానకి చాలా సంతోషపడిపోతూ, నా కన్న కొడుకుని ఇక చూడలేనేమో అని ఆశ వదిలేసుకున్నాను గీత, ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే నా కన్న కొడుకుని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆశగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది. మహారథి విరూపాక్షిలు ఆస్తి పేపర్లు చేతిలో పట్టుకుని నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టించి ఈ పరిమళాన్ని ఇక్కడి నుంచి తరిమేయాలి అని అనుకుంటూ ఉంటే అంతలో గీత అక్కడి నుంచి రావడం చూసి గీత ఇలా రా అని పిలుస్తారు. ఇక గీతకు అనుమానం వస్తుంది. గీత మనసులో ఇలా అనుకుంటుంది, నేను జానకి అత్తయ్యని కలిసి వస్తున్న విషయం వీళ్ళకేమైనా తెలిసిపోయిందా, లేక నేనే గీతని అని వీళ్ళకేమైనా అనుమానం వచ్చిందా అని అనుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి ఏంటి అని అడుగుతుంది. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, మేము చెప్పిందేంటి, నువ్వు చేస్తున్నదేంటి, అసలు నువ్వు నిజంగా పరిమళానివేనా, వాళ్ళు మీ అమ్మా నాన్నేనా, మీ అమ్మా నాన్నలు మా దగ్గర బందీలుగా ఉన్నారు అన్న విషయమే మర్చిపోయావా ఏంటి, అఖిల్ చేత ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టించమంటే నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నావేంటి అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక గీత అయితే, నిన్నే కదా చెప్పారు, అంతలో కొంపలు మునిగిపోయినట్లు మాట్లాడుతున్నారేంటి, సమయం సందర్భం చూసుకోవాలిగా, అయినా నేను అడగతా అని అఖిల్ సంతకం ఎందుకు పెడతాడు అని గీత అడుగుతూ ఉంటుంది. ఇక మహారథి అయితే, మేమింతకు ముందు ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టమన్నప్పుడు గీత వద్దు అని చెప్పిందని పేపర్లను చించి మామోహానే కొట్టాడు. కాబట్టి గీత రూపంలో ఉన్న నువ్వుగాన సంతకం పెట్టమని అడిగితే అఖిల్ ఖచ్చితంగా సంతకం పెడతాడు. చూడు, నువ్వు లేట్ చేసే కొంది మీ అమ్మా నాన్నలు రిస్క్ లో పడతారు, ఆ విషయం మర్చిపోవద్దని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక గీత అయితే సరే ఇటివ్వండి అని ఆ పేపర్లని తన చేతికి తీసుకుంటుంది. గీత ఆలోచిస్తూ ఉంటుంది. ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీద ఉంది. అఖిల్ ఆస్తిని వీళ్ళు కొట్టేయాలని చూస్తున్నారు. ఆస్తి వాళ్ళ చేతుల్లోకి పోతే అఖిల్ని బ్రతకనిస్తారా? ఖచ్చితంగా చంపేస్తారు. కాబట్టి ఆస్తి వాళ్ళ చేతుల్లోకి పోనీకుండా చెయ్యాలి. అలాగని వాళ్ళ చేతుల్లో బందీలుగా ఉన్న వాళ్ళని, నా కోసం వచ్చిన వాళ్ళని నేను చంపుకోలేను కదా, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.
గీత అలా బాధగా కూర్చొని ఉండడం చూసి మయూక ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి గీత అంత బాధగా ఉన్నావు, ఏ దేని గురించి ఆలోచిస్తున్నావు, మళ్ళీ ఏదైనా సమస్య చెప్పు గీత అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నాకు సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళని మహారథి మామయ్య బంధించి సంతకం పెట్టించకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నాడక్క. నా మీద అభిమానంతో నా కోసం వాళ్ళు సహాయం చేయడానికి వచ్చారు, వాళ్ళ ప్రాణాలని ఎలాగైనా కాపాడాలి అని చెప్తూ ఉంటుంది. చూడు గీత, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టి నేను సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు నీ బాధను పోగొట్టడానికి నేను ఏమైనా చేస్తాను గీత. ముందు వాళ్ళ దగ్గర బందీలు ఉన్న వాళ్ళని ఎలాగైనా మనం కాపాడాలి అని మయూక చెప్తూ ఉంటుంది. అఖిల్ తన గదిలో కూర్చుని జానకికి సంబంధించిన ఫైల్ ని తిరగేస్తూ ఉంటాడు. ఎలాగైనా జానకి గారి కొడుకుని ఎలాగైనా కనిపెట్టి అప్పచెప్పాలి అని అనుకుంటూ ఉంటే అంతలో గీత అక్కడికి వస్తుంది. గీతని చూడగానే అఖిల్ అయితే జానకి కేసు విషయంలో తనకు సహాయం చేయమని గీతను అడుగుతాడు. చూడు గీత, నా వల్ల జానకి గారు చాలా బాధపడ్డారు. నేను ఎలాగైనా జానకి గారి కొడుకుని కనిపెట్టి తన కొడుకుని తనకు అప్పగించాలి, అందుకు నీ సహాయం నాకు కావాలి గీత, చేస్తావా అని అడుగుతూ ఉంటే ఇక గీత అయితే తల్లి కొడుకుల్ని కలుపుతాను అని మీరు చేసే ప్రయత్నానికి నా సహాయం ఎప్పుడు ఉంటుందండి అని చెప్తూ ఉంటుంది. ఇక గీత ఆస్తి పేపర్లని అఖిల్ చేతికిచ్చి, అఖిల్ ఈ పేపర్ల మీద సంతకం పెట్టవా అని అడుగుతుంది. ఇక అఖిల్ అయితే, ఏంటి నేను ఈ ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టలేదని నీ చేత పంపించి సంతకం పెట్టించుకొని రమ్మని చెప్పారా అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, అదే అఖిల్, ఆస్తి ఏదో నీ పేరు మీద రాస్తున్నామని చెప్పారు కదా, నీ మంచి కోసమే కదా, పెట్టకూడదా అని అడుగుతూ ఉంటుంది. విరూపాక్షి మహారథితో చెప్తూ ఉంటుంది, నువ్వు భలే పనిచేశావు మహారథి, నా కొడుకు అనిపించుకున్నావు. నేను ఆ పరిమళాన్ని గీతలాగా నటించడానికి ఒప్పించానే కాని సంతకం పెట్టించడానికి చాలా తంటాలు పడ్డాను. కానీ నువ్వు భలే పనిచేశావు. ఆ పరిమళం వాళ్ళ అమ్మా నాన్నల్ని బంధించి తనని భలే ఇరికించావు. ఇక సచ్చినట్టు అఖిల్ చేత సంతకం పెట్టిస్తుంది అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ దొంగతనాలు చేసుకునే దానికి మనమేంటి భయపడేది, భయపడేలా చెయ్యాలి గాని అని మహారథి అంటూ ఉంటాడు.